దేశ ఆర్థిక వ్యవస్థకు మూలమైనటువంటి కేంద్ర బడ్జెట్, దేశ బడ్జెట్ని ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు గాను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి రంగం మొత్తం సిద్ధం చేసుకుంది. కేంద్ర బడ్జెట్ సమావేశాలని, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలని ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించడానికి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేసుకుంటుంది. జనవరి ఇరవై ఎనిమిదిన రాష్ట్రపతి గారి ప్రసంగంతో కేంద్ర బడ్జెట్ ప్రవే ఈ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభం కానున్నాయి. అలాగే జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున ఆర్థిక సర్వే అనేది జరుగుతుంది. ఇకపోతే మనం అందరం ఎదురు చూస్తున్నటువంటి బడ్జెట్ బడ్జెట్ ప్రసంగాన్ని పెద్దమ్మ గారు NirmalaSitharaman గారు మరి వరుసగా ఏడోసారి ప్రవేశపెట్టి చరిత్ర సృష్టించబోతున్నారు. అయితే ఈసారి బడ్జెట్లో ఎవరెవరికి లాభాలు చేకూరుతాయి, ఎవరెవరికి ఊరట కలుగుతుంది, ఎవరెవరి నెత్తి మీద భారం కలుగుతుంది అనేది ఒక్కసారి చూద్దాం. ఈసారి బడ్జెట్ మీద కొంచెం అంచనాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అది సామాన్య ప్రజలకే కాదు, పారిశ్రామికవేత్తలకు కూడా కొంచెం బడ్జెట్ మీద ఆశలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఈ IncomeTax స్లాబులు ఏవైతే ఉన్నాయో ఆ స్లాబులు మార్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి వినికిడి. ఇకపోతే వ్యవసాయ రంగమే కానీ, మౌలిక సదుపాయాలే కానీ, అలాగే మధ్యతరగతి పేద కుటుంబాల వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఊరట కలగడానికి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఈ ఇప్పుడు జరిగేటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఈ బడ్జెట్ వికసిత భారత్ లక్ష్యంగా డిజిటల్ ఇండియానే ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ బడ్జెట్లో వికసిత భారత్ లక్ష్యంగా మరి గ్రీన్ పవర్కి కానీ, అలాగే డిజిటల్ ఇండియాకి సంబంధించినటువంటి వాటి ప్రాజెక్టుల్లో నిధులు ఎక్కువగా వస్తాయన్న ఆలోచనలతోనే ఈ బడ్జెట్ సాగుతుందని చెప్పి విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఈ బడ్జెట్ ఎలా ఉండబోతుందని చెప్పి మీరు మీ అభిప్రాయం ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు దీని గురించి నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.